అమూల్యమైన వాగ్దానములు దేవుడు ఎందుకు అనుగ్రహించాడు మనకి? ఇది చాలా అవమానకరమైన విషయం. ఆయన తన మహిమ గుణాతిశయములో ఉంది. ఎక్కడి నుంచి వచ్చాయట వాగ్దానాలు? అబ్బా, ఆ మాట నాకు భలే ఇష్టం. ఎక్కడి నుంచి వచ్చాయంట? ఎక్కడి నుంచి వాటిని తీసుకొచ్చాడంట? తన మహిమ గుణాతిశయములలో నుండి అమూల్యములైన వాగ్దానములు అత్యధికముగా అనుగ్రహించాడట. దేని కొరకు? సుఖభోగాలతో జీవించడం కొరకు కాదు, కానీ దేవుని యొక్క స్వభావాన్ని, God's nature, the nature of Christ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, గలతీ 3లో అంటాడు కదా, ఇదిగో సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడెను కదా. ఆ మాట నన్ను భలే ఆకర్షించింది. పౌలు వేసింది ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా కాదు, పౌలు వేసింది కరుణామయుడి సినిమా కాదండి. తన బ్రతుకు ద్వారా, అబ్బా ఆ మాట నాకు చాలా ఇష్టం, తన బ్రతుకు ద్వారా సిలువ వేయబడిన యేసుక్రీస్తుని ప్రదర్శించాడట. ఇక్కడే ఉన్నారా? అందరు చేద్దామా? దేవుని మహిమ కలుగును గాక. ఎన్నిసార్లు చెప్పాలని ఆయన విసుగ్గా ఉందనుకోకండి. మంచిది, ఎన్నిసార్లు చెప్పినా పర్వాలేదట. హల్లెలూయా. ఎవరిని ప్రదర్శిస్తున్నాం? ద్వేషభావాన్ని, కోపతాపాలని, అసూయను, కోపాన్ని, వికృతమైన చేష్టల్ని, వీటినే ప్రదర్శిస్తున్నాము ప్రియులారా. కానీ అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తుని మీ కన్నుల ఎదుట నేను ప్రదర్శించాను కదా, ఇది మాత్రమే మీ వల్ల నేను తెలుసుకొనగోరుచు ఉన్నాను. ఎంత చక్కని స్టేట్మెంట్, ఎంత చక్కని అమూల్యమైన సాక్ష్యం. ఎవరిని ప్రదర్శించాను? అపోస్తులైన పౌలుని నేను ప్రదర్శించలేదు. మరి ఎవరిని ప్రదర్శించాను? నా బ్రతుకు ద్వారా క్రీస్తుని ప్రదర్శించాను. ఏ క్రీస్తుని ప్రదర్శించాను? సిలువ వేయబడిన క్రీస్తుని ప్రదర్శించాను. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. మా ఏరియాలో ఒక అయ్యగారు ఉన్నారు. నేనేం విమర్శించట్లేదు, కానీ విషయం చెబుతున్నాను. మా ఏరియాలో ఒక అయ్యగారు ఉన్నారు. ప్రతి గుడ్ ఫ్రైడే రోజు ఆయన చేసే పని ఏంటో తెలుసా? ఆ అయ్యగారు యేసు ప్రభులాగా వేషం వేసుకుంటారు. సంఘంలో ఇద్దరు నాలాగా జబర్దస్త్గా ఉన్న వాళ్ళకి ఇద్దరిని ఏర్పాటు చేసుకుంటే వాళ్ళు ఒంటి నిండా నల్ల రంగు రాసుకొని, షెడ్డీలు వేసుకొని, కొరడాలు పట్టుకొని వాళ్ళు నిలబడతారు. సంఘంలో మిగతా కొంతమంది క్వాయర్కి, కొంతమంది వ్యక్తులకి ట్రైనింగ్ ఇస్తారు. ఈ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు దేనికంటే కంట్లో అదేదో వేసుకొని ఏడవాలి. స్తోత్రం చెప్పరే. కంట్లో అది వేసుకొని ఏడవాలి. ఇప్పుడు మా వీధులలో, మా విశాఖపట్నం, పెందుర్తి, వేపగుంట, ఆ సుచేత నగర్, ఆ ప్రాంత చిన్నముసిరివాడు అని పిలువబడే ఆ ప్రాంతాల గుండా ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటాడు.
ఆ సంఘస్థులు వెనకాతలు ఏడుస్తూ ఉంటారు. ఈ కొడవలతో కొట్టే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఆ కొరడాలకి రంగు పూసి రక్తం వచ్చినట్టుగా కొడతా ఉంటారు. ఒకరోజు అయ్యగారిని అడిగాను, అయ్యగారు అయ్యగారు ప్రతి గుడ్ ఫ్రైడేకి మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే, సిలువ వేయబడిన యేసు ప్రభుని ప్రదర్శిస్తున్నాను బ్రదర్, కొంతమందికి ఆ విధముగానైనా సువార్త చెప్పొచ్చేమో అని ఆశతో అన్నారు. అది ఎంతవరకు సత్యమో, అది ఎంతవరకు ఫలిస్తాదో నాకు తెలియదు. కానీ అది చూసిన నాటి నుండి నా బ్రతుకులో ఒక ప్రార్థన ఏంటో తెలుసా? అయ్యా, అలాంటి వేషము కాదు, సిలువ వేయబడిన యేసుక్రీస్తుని నిజముగానే నా బ్రతుకు ద్వారా నేను ప్రదర్శించగలగాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, ఎంతమందికి ఉంది ఆ ఆశ? చెయ్యెత్తమని నేను అడగటంలో ఉపయోగం ఉందో లేదో నాకు తెలియదు, కానీ బ్రదర్స్ కుర్చీలో కూర్చున్నవారు ఎంతమందికి ఉంది ఈ ఆశ? ఒకవేళ ఈ మాటలు వింటుంటే నీ హృదయము పగులుతూ ఉందా? అయ్యా, నాలో పాపాన్ని, నా ద్వేషాన్ని, నా అసూయని, నా భావజాలాన్ని ప్రదర్శించుకుంటేనే ఇన్ని సంవత్సరాలు బతికేస్తున్నాను. సిలువ వేయబడిన యేసుక్రీస్తుని నా బ్రతుకు ద్వారా ప్రదర్శించాలి. అనగా దైవ స్వభావములో, అనగా క్రీస్తు యొక్క స్వభావంలో, అనగా క్రీస్తు యేసునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతలోనికి నేను రావాలని ఆశపడుతున్నాను. అయ్యా, పతనమైపోయిన నా స్వభావము నుంచి, పాపనుతో నిండిపోయిన నా స్వభావము నుంచి, చచ్చిన నా స్వభావం నుంచి నన్ను విడిపించి నా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క స్వభావాన్ని నాలో పెంపొందించు ప్రభువా అని మనం అడిగి దానిని సాధించగలిగితే ఎంత ఉన్నతమైన సువార్థీకరణ జరుగుతుందో. ఆమేన్. గట్టిగా చెప్దాం హల్లెలూయా, గట్టిగా చెప్దాం హల్లెలూయా. మన బ్రతుకులు దేవుని నామానికి మహిమకరంగా జీవించగలుగుతాయి. సరే ప్రియులారా, ఇక ఈ ఉపోద్ఘాతాన్ని ఎంతసేపు చెప్పినా నాకు చెప్పాలనిపిస్తుంది. ఎందుకో తెలుసా? ఏ విధము చేతనని కూడా మీలో ఒక ఆశ పెట్టి వెళ్ళాలని ఆరాటపడుతున్నాను. అదేంటో తెలుసా? అయ్యా, దైవ స్వభావములో నేను పాలిభాగస్తుని కావాలి. దయచేసి అది నాకు కావాలంటే ఆల్రెడీ నాలో పాతకు పేరుకుపోయినటువంటి ఈ భయంకరమైన స్వభావాలు, పాప నియమముతో నిండిపోయిన ఈ స్వభావం నుంచి నన్ను విడిపించి సిలువ వేయబడిన యేసుక్రీస్తు స్వభావాన్ని నాలో పెంపొందించు ప్రభువా. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. బహిరంగంగా బహిర్గతముగా చాలా మార్పులు జరిగాయండి మనం ప్రభువును నమ్ముకున్న తర్వాత. లేదు లేదు, అది ప్రాముఖ్యమైనది విషయము కాదు. నీ అంతరంగములో మార్పు జరిగిందా? నూతన సృష్టిగా మార్చబడిందా? కొంత మార్పు జరిగిందా? అదే పాత మాటలు, అదే కోపతాపాలు, అదే పాత ఉద్దేశాలు, అదే పాత ఆశలు, అవే పాత కోరికలు, అదే పాత వ్యామోహాలు, అవే పాత చూపులు, అవే పాత ఇచ్చలు, అవే పాపపు ప్రపంచపు యొక్క దౌర్భాగ్యపు స్థితి.
ఆరాధిస్తూనే, పాడుతూనే, ఉపవాసం ఉంటూనే, సంస్కారాదులు పాలు పంచుకుంటూనే, సంఘ పరిచర్య చేస్తూ, ఉపవాస ప్రార్థనలు పాలు పంచుకుంటూ, సువార్థీకరణ చేస్తూ ఇంకా అదే స్వభావముతో మనం మిగిలిపోతే ఏదో ఒక రోజు ఆ స్వభావం నిన్ను డామినేట్ చేసి దైవ సంకల్పము నుంచి నిన్ను వేరుపరిచేసి భయంకరమైన భ్రష్టత్వంలోనికి నడిపించగలదు. ఆ చేదైన వేరు బయటికి పోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Christ nature must be imparted in us. మనలోనికి క్రీస్తు యొక్క స్వభావము రాగలగాలి. ఆమేన్. ఆయనలాగా ప్రేమించగలగాలి, ఆయనలాగా క్షమించగలగాలి, ఆయనలాగా ప్రార్థించగలగాలి. మన యవనస్తులు భలే పాడతారు, జీవితంలో నీలా ఉండాలని. హల్లెలూయా. స్టేజ్ మీద ఆ పాట అయిపోద్ది, స్టేజ్ దిగంగానే అంటారు, రారా నీ పెతాపం నా పెతాపం చూసుకుందాం, రాని సంగతి చెప్తారు. ఒకడు యేసు ప్రభు సిలువ మోసినట్టు వేషం వేస్తున్నాడట. మొత్తానికి సిలువ వేషం వేస్తుండగా వాడెవడో కుడి చెంప మీద కొట్టాలి కాబట్టి కొట్టాలనుకున్నవాడు వాడికేం కోపం ఉందో కొద్ది గట్టిగానే కొట్టాడట. ఆడికి మంచి అవకాశం దొరికింది. అందరి ముందు లాగి కొడితే ఈ సిలువ మోసేవాడు ఆ సిలువ అడ్డు పెట్టుకొని అంటాడంట, కిందకు రాని, కిందకి రాని రాని సంగతి చెబుతాను, పళ్ళు రాలిపోబోవా చూడు, వేసేదేమో అక్క చెప్పట్లేదేమో అక్క అనే వేసేదేమో యేసు ప్రభు యేసు. హల్లెలూయా. పోనీ ఆ వేషానికి న్యాయం చేయడానికి కాసేపు అయినా అవి ఓర్చుకుంటే బాగుంది, కానీ ఆ సిలువనే అడ్డు పెట్టుకొని అంటున్నంట, కిందకి రాని నీ దవడ పళ్ళు రాలిపోతాయి. ఇక్కడేమో జీవితంలో నీలా ఉండాలని ఆశ, నీలా మాట్లాడాలని, నీలా ప్రార్థించాలని, నీలా పరిశుద్ధంగా ఉండాలని, నీలాగా సేవ చేయాలని, నీలాగా తండ్రిని సంతోష పెట్టాలని, నీలాగా పానార్పణ అర్పించుకోవాలని, నీలాగా ఖరీదైన ఆరాధన చేయాలని. ఆరాధన చేసేవారు చేతులు ఎత్తి ఇట్లా ఆరాధన చేస్తారు, కానీ సిలువ మాను మీద తండ్రి చిత్తము కొరకు వాటిని కొయ్య మీద ఆ మేకులతో వేలాడ తీసుకొని ఎవరు చేయలేని నిజమైన ఖరీదైన విలువైన సత్యముతో కూడిన ఆరాధన చేసిన నా ప్రభువా, నీ వలె ఆరాధించాలని, నీ వలె సేవ చేయాలని, నీ వలె సమర్పణ కలిగి ఉండాలని, తండ్రి యొక్క ఉద్దేశములో, తండ్రి యొక్క జీవితంలో నా తుది శ్వాస వరకు పని చేయాలని ఆశ నాలో ఉంది. యేసులాగే సేవ చేయాలని దయచేసి నన్ను నింపవా. హల్లెలూయా. ఎందుకో ఒక సందర్భం గుర్తొస్తా ఉంది. దైవజనులైన మాకు ఇది మేలు చేస్తుందేమని భావించి సవినయంగా దైవజనుల ఎదుట సంపూర్ణమైన వణుకుతో భయముతో నేను మాట్లాడుతున్నాను. దైవజనుల గురించి మాట్లాడుతున్నప్పుడు నా శరీరం ఎంతో వణుకుతుందండి. దేవుని ఎదుట నిజం చెప్పగలను. ఒకసారి ఒక తండ్రి ఉన్నతమైన సేవ చేశాడు. ఆ సేవ చేసిన తర్వాత తన కొడుకు పెద్దవాడయ్యాడు. కొడుకు కూడా ఉన్నతమైన సేవకుడు అయ్యాడు. తండ్రి ఎప్పుడులాగే ముసలి వయసు వచ్చేసిన బయటికి వెళ్ళి సువార్త ప్రకటించుకుంటూ వస్తున్నాడు. ఒకరోజు అలసిపోయి వచ్చిన తండ్రి వైపు చూసి, ఆ కుమారుడు కూడా సేవకుడు కదా, ఆ కుమారుడు తండ్రి వైపు చూసి అంటున్నాడు, నాన్న, నీ యవన ప్రాయము నుండి ఇంతవరకు అనేకమైన గ్రామాలు, మండలాలు కాలినడకన తిరిగి ఎండనక వాననక ప్రభువు సేవ చేసి నాలాంటి వాళ్ళు అనేక మందికి మాదిరి అయ్యావు. ఇప్పుడు నువ్వు పెద్దవాడు అయిపోయావు నాన్న, వృద్ధుడు అయిపోయావు నాన్న, ఇంట్లో కూర్చోవా, నేను కావలసినట్టుగా చేస్తాను, నీ ఆ పరిచర్ను ఆ కాడిని నా భుజం మీద పెట్టుకుంటాను నాన్న, నువ్వు ఇంట్లో ఉండవా అంటే, అదెలా నాన్న అంటే, ప్లీజ్ నాన్న, సరే బాబు వెళ్ళు అన్నాడు. మరుసటి రోజు కొడుకు సువార్తకు వెళ్ళిపోగానే నాన్న కూడా సంచి పట్టుకొని బయలుదేరి వెళ్ళిపోయాడు. సాయంత్రం కొడుకు రాగానే నాన్న లేడు. కొడుకు కంటే ఆలస్యంగా వచ్చాడు. ఎక్కడికి వెళ్ళావు నాన్న? సేవకి వెళ్ళాను బాబు. చెప్పాను కదా వెళ్ళొద్దని, నీకేమైనా అయితేనో సంఘానికి దీపం లాంటి నువ్వు ఉండాలా, నా మాట నాన్న అన్నాడు. సరేరా కోపగించుకోక అట్లనే లే. నెక్స్ట్ డే మళ్ళీ కొడుకు పరిచర్యకు వెళ్ళిపోయాడు. వచ్చేసరికి నాన్న ఇంట్లో లేడు. ఇక కొడుకు చాలా కోపం వచ్చింది. ఈ రోజు సంగతి ఏంటో తేల్చుకోవాలనుకున్నాడు. సాయంకాలం నాన్న రాగానే ఇక చెడామడా మాట్లాడేస్తున్నాడు ఇష్టానుసారంగా. ఇలా అయితే ఇక రేపు నుంచి నేను సేవకు వెళ్ళను అని విస్మించుకొని కూర్చున్నాడు. అప్పుడు తండ్రి అన్నాడు, అంత కోపం ఎందుకు లేరా, సరే నువ్వు చెప్పినట్టు చేస్తాను నాన్న, నా మాట నమ్ము, వెళ్ళు నువ్వు వెళ్ళు అన్నాడు. ఉదయాన్నే లేచి యథావిధిగా సేవకు వెళ్ళిపోయాడు కొడుకు. సాయంకాలం వచ్చేసరికి తండ్రి లేడు ఇంట్లో. ఇక ఆ కోపం కట్టలు తెంచుకుంది. చాలా కోపంగా ఉన్నాడు. ఇంట్లో కూర్చొని ఎదురు చూస్తున్నాడు. ఈ లోపల నాన్న అలసిపోయి అనుకుంటూ వచ్చి ఆ గోడవారును ఆనుకొని కొద్ది మంచినీళ్ళు తాగుతుంటే చూస్తున్నాడు. కాస్త తెప్పరిల్లని సంగతి చెబుదామన్నట్టు కొడుకు చూస్తున్న సంగతి తండ్రికి అర్థమవుతుంది. కాస్త ప్రాణం తెప్పరిల్లిన తర్వాత కొడుకు వైపు చూసి అన్నాడు, స్టార్ట్ చేయను అన్నట్టు. కొడుకు ఏదో మాట్లాడబోతుండగా తండ్రి అంటున్నాడు, ఒక్క క్షణం ఆగు నాన్న, నేను చెప్పాలనుకుంటే ఏందో చెప్పని, అప్పుడు నువ్వు నా చిన్నతనంలో విన్నానండి ఈ ఎగ్జాంపుల్ని, అది నువ్వు చెప్పాలనుకుంది నేను చెప్పని, తర్వాత నువ్వు చెప్పుదు కానీ నాన్న అంటే ఏం చెబుతావు చెప్పు అన్నాడు కోపంగా. అప్పుడు తండ్రి చెబుతున్నాడు, నీవు చెప్పినట్లే రెస్ట్ తీసుకుందామని ఇంట్లో ఉన్నాను, కానీ కొద్దిగా కాఫీ పెట్టుకుందామని మనసు కనిపించి కాఫీ పొడి తెచ్చుకుందామని షాపుకి వెళ్ళాను నాన్న. షాపు నుంచి తిరిగి వస్తున్నాను, కరెక్ట్గా మన మందిరంలోకి ఇంకా తిరుగుతాననగా నా ఎదురుగా ఒక ఎద్దుల బండి వచ్చింది. ఆ ఎద్దుల బండి రాగానే సరాసరిగా నా ఎదుటికి రాగానే అందులో ఒక ఎద్దు కుప్పకూలిపోయి దాదాపుగా నా కాళ్ళ మీద పడిపోయింది. ఆ ఎద్దు తన నాలుక బయటికి వచ్చేసింది, తన కంట్లోంచి నీళ్లు కారుతున్నట్టుగా ఉంది. నేను ఆ ఎద్దు వైపు దగ్గరగా వెళ్ళి తదేకంగా చూస్తే అదేమి విచిత్రమో కానీ ఆ ఎద్దు నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఏమోనో చెప్పనా, నా యవన ప్రాయమందు బజార్లో ఉంటుండగా ఈ నా యజమానుడు నన్ను కొనుక్కున్నాడు. ఆనాటి నుండి నేటి వరకు కూడా నాకు ఒంట్లో బాగున్నా బాగోకపోయినా నా యజమానుడు నా దగ్గర నిలబడి పదా వెళ్దామని కొరడా చెల్లించగానే వెంటనే లేచి నిలబడి నా మెడను వంచాను. నా మెడను వంచి ఆ కాడిని నా భుజం మీద పెట్టుకున్నాను. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏ రోజు నా యజమానుడికి నేను రాలేనని చెప్పలేదు, నేను చెయ్యలేనని చెప్పలేదు, అలసిపోయానని చెప్పలేదు, బాగోలేదని చెప్పలేదు. ఇదిగో ఇప్పుడు కూడా ఈ తుది శ్వాస విడిచిపెడుతున్న ఈ సమయంలో కూడా నా యజమానిని కాడి నా భుజం మీద ఉంటుండగానే నా తుది శ్వాసను విడిచిపెట్టాను. ఇది నాకు గొప్ప బహుమానం అని చెప్పిందట.
స్తోత్రం చెబుతారా? హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి ఏడ్చుకుంటూ చెబుతున్నాడు కొడుకుకి, అరే అది నాతో ఏడుస్తున్నట్టు చెబుతుంది. అది చనిపోయే సమయానికి కూడా తన యజమానిని కాడి తన భుజం మీద ఉంటుండగానే ఒరిగిపోయింది. బాబు, నీవు నాకు అవకాశం ఇస్తే నా తుది శ్వాస వరకు నేను దేవుని సేవ చేస్తాను. నా ప్రభువైన యేసుక్రీస్తు తన తుది శ్వాస వరకు తండ్రిని సంతోషపెట్టి తండ్రి పరిచర్యలో తన ప్రాణమును తుదముట్టించినట్టుగా నేను కూడా అలాగ పరిచర్య చేయాలనుకుంటున్నాను, నాకు అవకాశం ఇవ్వు నాన్న అంటే వెంటనే తండ్రిని గట్టిగా పట్టుకొని ఆ కొడుకు ఏడ్చి అంటున్నాడంట, నాన్న వెళ్ళు, నాన్న వెళ్ళు, పర్వాలేదు, సువార్త పని చేయి, నమ్మకముగా సేవ చేయి, ఎక్కడైనా నువ్వు పడిపోయి చనిపోయావని చెబితే నేను తెచ్చుకుంటాను, మా నాన్న పలానని గొప్పగా చెప్పుకుంటాను, డాడీ నువ్వు వెళ్ళు అని చెప్పాడు. కొన్ని రోజులు అలాగే సేవ చేస్తుండగా ఒకరోజు ఎండలో నడుచుకుంటూ వస్తుంటే ఆ తండ్రి ఒక చెట్టు దగ్గరికి వచ్చేసి అక్కడ పడిపోయాడు. ఎవరో చెప్పారు మీ నాన్నగారు ప్రభునందు నిద్రించారని. పరిగెత్తుకొని వెళ్ళి తన భుజం మీద ఏడ్చుకుంటూ తీసుకుని వచ్చి చెప్తాడు, మా నాన్నలో నేను ప్రభువైన యేసు క్రీస్తుని చూశాను, మా నాన్నలో ఒక ఉన్నతమైన సేవకుని చూశాను, తన తుది శ్వాస వరకు యజమానుని పని కింద నమ్మకముగా పనిచేసినటువంటి ఒక సేవకుని చూశాను. Praise the lord. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ప్రభు మనకిచ్చిన పనిలో, ప్రభు మనకిచ్చిన రక్షణలో, ప్రభు మనకిచ్చిన ఆత్మీయ జీవితంలో, ప్రభు మనకు అనుగ్రహించిన పరిచర్యలో ఆయనను సంతోషపెట్టుటకు ఒక ఉన్నతమైన విలువలతో సేవ చేసి బ్రతికి దేవుని కొరకు మన తరమ వారికి సేవ చేయాలన్న తాత్పర్యం మనలో నెరవేర్చబడాలి అంటే దైవజనమా చెబుతున్నాను, మన స్వభావం మారాలి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దేవుని వాక్యము చేత నిర్మాణము చేయబడిన, మరలా చెప్తా ఈ మాట, దేవుని వాక్యము చేత నిర్మాణము చేయబడినటువంటి ఉన్నతమైన స్వభావాన్ని మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు, ఆమేన్, గట్టిగా స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మన కుటుంబాల్లో దైవ సన్నిధిని చూడగలం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా చెబుదాం హల్లెలూయా, హల్లెలూయా. మన కుటుంబాల్లో దైవ సన్నిధిని చూడగలం. మన ప్రవేశం ద్వారా, మన కుటుంబం ద్వారా సంఘానికి మేలు కలగడం చూడగలుగుతాము. అది ద్వారా ఆ సంఘము ద్వారా సమాజానికి మేలు కలిగి అనేక మంది దేవుని గురించిన జ్ఞానములోనికి రావడం మనం చూడగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓ కమాన్ చర్చ్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సమయం చాలా అవుతుంది కాబట్టి నేను కాస్త ముందుకు పరిగెట్టాలని ఆశపడుతున్నాను. ఈ రోజుల్లో ఉదయకాల సభలో జ్ఞాపకం చేశాను, దానిని పట్టుకుని దైవజనులు కూడా ప్రార్థన చేశారు. దానిని కొద్దిగా వివరించాలని నేను కోరుతున్నాను ప్రియులారా, ఈ రాత్రి ముగించే ముందు. ఆమేన్, హల్లెలూయా. ఉపోద్ఘాతం అర్థమైంది కదా. మన స్వభావం బయటకు పోవాలి, క్రీస్తు స్వభావాన్ని మనం ధరించుకోగలగాలి. ఆమేన్. అప్పుడు మన ఆత్మీయ జీవితము కానీ, మన కుటుంబ సంబంధ బాంధవ్యాలు కానీ, సంఘ విధానము కానీ, ఆమేన్, అన్నీ మారిపోతాయి.
నిజమైన ఆరాధికుడు కాగలుగుతావు అప్పుడు దేవుని కొరకు నువ్వు. హల్లెలూయా. అరగంట ఆరాధన కాదు, ఆదివారపు ఆరాధన కాదు, పండగల ఆరాధన అంతకన్నా కాదు, నిజమైన ఆరాధికుడు కాగలుగుతావు. దేవుని మహిమ కలుగును గాక. అందరూ చూద్దాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ రోజుల్లో సంఘం, సమాజం ఏ నేచర్స్తో నిండిపోయింది అంటే, వినండి వినండి వినండి, ఏ నేచర్తో నిండిపోయింది నాలుగు చెబుతాను ప్రియులారా. హల్లెలూయా. యూదా పత్రికని, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయాన్ని రెండింటిని జ్ఞాపకం చేస్తూ నాలుగు చెబుతాను. మొట్టమొదటిది ఏంటో తెలుసా? The nature of Cain. రెండోది ఏంటో తెలుసా? The nature of Balaam. మూడోది ఏంటో తెలుసా? The nature of Korah. నాలుగోది ఏంటో తెలుసా? The nature of Jezebel. తెలుగులో చెప్తాను, కయీను స్వభావం, బిలాము స్వభావం, కోరహు స్వభావం, యెజెబెలు స్వభావం. ఈ స్వభావాలు సంఘములో చొరబడి సంఘం యొక్క ప్రతిష్టతను, సంఘం యొక్క విలువలను, దేవుని యొక్క సంకల్పాన్ని, దేవుని యొక్క ఉద్దేశాన్ని పాడు చేసేస్తుంటే పర్వాలేదులే అన్న దౌర్భాగ్యపు రోగములో సంఘం బ్రతికేస్తుంది. లేదు లేదు ప్రియులారా, ఈ చివరి దినాల్లో మనం మారు మనసు పొందవలసి ఉంది. ఆమేన్, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. ఈ కడపత్రికల మీద ఆ హెడ్డింగ్ చూసినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. రక్షణ సునాదాలని, లేకపోతే రక్షణ పండుగలని, రక్షణ పండుగలని బాగానే పెడతారు, కానీ అయ్యగారు మాత్రం చక్కగా పెట్టారు, ఆత్మీయ రక్షణ సువార్త. దేవుని మహిమ కలుగును గాక. ఏ రక్షణ? ఏ రక్షణ? హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయ రక్షణ కలగాలంటే అర్థం చేసుకోండి, ఆత్మకు రక్షణ కలగాలంటే, ఆత్మీయ రక్షణ కలగాలంటే, దేవుని ఉద్దేశం కలగాలంటే మనలో పేరుకుపోయిన మన పాపపు స్వభావం బయటికి రావాలి. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును మనము ధరించుకోవాలి. ఆమేన్. సరే సరే, ముందుకు వెళ్ళిపోదాం. హల్లెలూయా. మొట్టమొదటిది ఏంటండి? The nature of Cain, కయీను స్వభావం. రెండవది ఏంటండి? The nature of Balaam, బిలాము స్వభావం. మూడవది ఏంటండి? The nature of Korah, కోరహు స్వభావం. నాలుగవది ఏంటండి? The nature of Jezebel, యెజెబెలు స్వభావం. ఇవి ఈరోజు సంఘాన్ని పట్టి పీడిస్తున్నాయి. వాటి నుంచి మనం విడుదల పొందాలి. దేవుని మనకు మహిమ కలుగును గాక. Praise the Lord. ఉదయం ఈ బాటిల్ మీకు చూపించి ఒక ప్రశ్న అడిగాను. ఈ బాటిల్లో ఏముంది? అందరు చెప్పగలరా? ఈ బాటిల్లో నీళ్లున్నాయి. ఇప్పుడు ఇందులో నాకు థమ్స్అప్ కావాలి. ఉత్తిదేనండి, నిజంగా తెచ్చేవాళ్ళు కాదు కాదు, మామూలుగా ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఇందులో నాకు థమ్స్అప్ కావాలి అంటే ఏం చేయాలి? మాట మాట రేదే గట్టిగా ఇప్పుడు దీనిలో నేను థమ్స్అప్ కావాలంటే దీన్ని ఏం చేయాలి? నింపేయాలి. ఆమేన్, హల్లెలూయా. దానికి సమాధానం మీరు ఆలోచించట్లేదు. నేను ఏది చెప్తే దానికన్నా ఆహా అంటున్నారు మీరు. రైట్. ఇందులో నాకు థమ్స్అప్ కావాలంటే మొదటగా ఇందుని నేను ఖాళీ చేసేయాలి. దీన్ని పూర్తిగా నేను ఖాళీ చేసి దులిపిన తర్వాత అప్పుడు దీంట్లో నేను థమ్స్అప్ వేసుకోగలను. దేవ స్వభావంలో మనం పాలిభాగస్తులమై దైవ స్వభావంతో మనం నింపబడాలంటే మనలో ఈ ప్రాచీన పురాతనమైనటువంటి పతనమైపోయిన స్వభావంలోంచి పుట్టుకొచ్చిన ఈ నాలుగు రకాల స్వభావాల నుంచి మనం విడుదల పొందాలి. అదే ఆత్మీయ రక్షణగా నీకు ఉపయోగపడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సరే, ముందుకు వెళ్ళిపోదాం. మొట్టమొదటిది ఏంటి? The nature of Cain. కయీను స్వభావం ఏంటి? హల్లెలూయా, ఓ హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. దైవజనులు ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తారు.